స్టార్ మా నుంచి ఒక ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమోని కానీ మనం ఒకసారి చూసుకున్నట్లయితే తెలుగు బిగ్ బాస్ సీజన్ 8 హౌస్లో ఓటు అపీల్ టాస్క్లు చాలా రసవంతంగా కొనసాగుతున్నాయి. అయితే ఇప్పటికే మొదటి లెవెల్ టాస్క్ ఇవ్వడం జరిగింది బిగ్ బాస్. అయితే ఈ టాస్క్లో భాగంగా నిఖిల్ విజేతగా నిలిచాడు. అయితే సెకండ్ లెవెల్ టాస్క్లో గెలిచిన వాళ్ళే ఓటు అపీల్ చేసుకోవడానికి అవకాశం పొందుతారు. అయితే ఓటు అపీల్ చేసుకోవడానికి సెకండ్ లెవెల్ టాస్క్లో నాబిల్ నిఖిల్కి వచ్చే అవకాశం ఎక్కువగా ఉందని కనిపిస్తుంది. అయితే ఈ సెకండ్ లెవెల్ టాస్క్లో అయితే మైండ్కి సంబంధించిన టాస్క్ ఇచ్చినట్లుగా తెలుస్తుంది. బిగ్ బాస్ కొన్ని క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. వాటిని ఎక్కువగా ఆన్సర్ చేసిన వాళ్ళే ఈ సెకండ్ లెవెల్ టాస్క్లో విజేతలుగా నిలుస్తారు అంటూ బిగ్ బాస్ తెలియజేశారు. అయితే ఈ సెకండ్ లెవెల్ టాస్క్లో నిఖిల్ ఎక్కువగా పాయింట్స్ సంపాదించుకున్నట్లు తెలుస్తుంది. అయితే సెకండ్ లెవెల్ టాస్క్లో నిఖిల్ గెలిచినా కానీ నాబిల్కే అవకాశం ఇవ్వడంతో నాబిల్ ఓటు అప్పీల్ చేసుకోవడం జరిగింది. అయితే ఎందుకంటే నిఖిల్ అయితే నాబిల్ కోసం, నాబిల్ ఈ వారంలో ఇమ్యూనిటీ తక్కువ ఉంది, అందుకే అవకాశం అయితే నాబిల్కి ఇవ్వడం జరిగింది నిఖిల్. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో అయితే నిఖిల్ మరోసారి తన మంచితనం నిరూపించుకుంటూ వచ్చేసాడు. అయితే బిగ్ బాస్ సీజన్ 8 హౌస్లో అయితే ఈ సీజన్కి గౌతమ లేకపోతే నిఖిల వీళ్ళిద్దరు ఎవరు విన్నర్ అవుతారనేసి మీరు అనుకుంటున్నారో మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ అయితే షేర్ చేసుకోండి. అలాగే బిగ్ బాస్ హౌస్లో ఈ వారం ఎవరు ఎలిమినేషన్ అయ్యి బయటకు వెళ్ళిపోతారు ఈ హౌస్ నుండి అని అనుకుంటున్నారు, మీ అభిప్రాయం తెలపండి.